Hi friends, welcome to Hello Andhra YouTube channel. Vijayawada parliament పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ ఎన్ని గెలుస్తారు అనే విషయం పరిశీలిద్దాం. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ ఆరు, తెలుగుదేశం ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో విజయం సాధించాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అలయన్స్ ఆరు నుంచి ఏడు స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ ఒకటి లేదా సున్నా గెలిచే అవకాశం ఉంది. వీటిలో ప్రథమంగా జగ్గయ్యపేట నియోజకవర్గం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి సామినేని ఉదయభాను పోటీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పోటీలో ఉన్నారు. ఇక్కడ తాతయ్యకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పక్కాగా గెలుస్తారు అన్న సమాచారం కూడా ఉంది. దీనికి ప్రధాన కారణం ఆయనకి పార్టీలోని అన్ని వర్గాల నుంచి కూడా ఉన్న అనుకూలత, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, పార్టీ క్యాడర్ని కలుపుకుపోయే తత్వం, క్యాడర్కి ఎప్పుడు అండగా ఉండడం, ఇవన్నీ కూడా ఆయన కలిసి వచ్చే అంశాలు. ఉదయభాను విషయానికి వస్తే ఆయనకి వెల్లంపల్లి శ్రీనివాస్తో, తలశిల రఘురామ్తో ఉన్నటువంటి విభేదాలు, లోకల్గా ఉన్నటువంటి కౌన్సిలర్స్తో కూడా ఆయనకి విభేదాలు ఉన్నాయి. అదేవిధంగా ఇసుక దోపిడీ, నియోజకవర్గంలో తన కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్, సో ఇవన్నీ కూడా ఆయనకి వ్యతిరేక అంశాలు. రెండవది నందిగామ. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి మొండితోక జగన్మోహన్ రావు పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి తంగిరాల సౌమ్య గారు పోటీలో ఉన్నారు. జగన్మోహన్ రావు గారి గురించి చెప్పక్కర్లేదు, ఆయన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది సొంత పార్టీ క్యాడర్ నుంచి. ఆయన కుటుంబ సభ్యులు దౌర్జన్యాలు ఆ నియోజకవర్గంలో సొంత క్యాడర్ పైనే ఎక్కువగా జరిగాయి. సో తంగిరాల సౌమ్యకి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. అదేవిధంగా తంగిరాల సౌమ్యకి దేవినేని ఉమా సపోర్ట్, పార్టీ క్యాడర్ నుంచి కూడా ఎలాంటి విభేదాలు లేకుండా అందరి నుంచి కూడా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఈ నియోజకవర్గంలో తంగిరాల సౌమ్య విజయం అనేది పక్కా అని చెప్పుకోవాలి. మూడవది మైలవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి సర్నాల తిరుపతిరావు యాదవ్ పోటీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి వసంత కృష్ణప్రసాద్ పోటీలో ఉన్నారు. ఇక ఇక్కడ అందరికీ తెలిసిందే, ఒక రకంగా చెప్పాలంటే పోటీలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉన్నా కూడా ఎప్పుడైతే వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారో అప్పుడే ఇక్కడ గెలుపు అనేది డిసైడ్ అయిపోయింది అని చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశించి రానప్పటికి కూడా దేవినేని ఉమామహేశ్వరరావు గారు వసంత కృష్ణప్రసాద్కి పూర్తి సహకారం అయితే అందిస్తున్నారు. నాలుగో నియోజకవర్గం విజయవాడ వెస్ట్. ఇక్కడ కూటమి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున సుజనా చౌదరి గారు, వైఎస్ఆర్సీపీ నుంచి షేక్ ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఇక్కడ తీవ్రమైన పోటీ అయితే నెలకొని ఉంది. దీనికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ నుంచి ఆసిఫ్కి ముస్లిం ఓట్ బ్యాంక్ అనేది ఇక్కడ బలంగా ఉండటం, ఆయన లోకల్ వ్యక్తి కావడం కూడా కలిసి వచ్చే అంశం. ఇక ఆర్థికంగా బలంగా ఉండటం, తెలుగుదేశం పార్టీ ఓటింగ్ కూడా ఎక్కువగా ఉండడం, ప్రభుత్వంపై ఉన్నటువంటి తీవ్రమైన వ్యతిరేకత, అభివృద్ధి లేకపోవడం, ఇవన్నీ కూడా సుజనా చౌదరి గారికి కలిసి వచ్చే అంశాలు. అయితే ఇక్కడ సుజనా చౌదరి గారికి తెలుగుదేశం పార్టీ ఓట్ ట్రాన్స్ఫర్ ఎంత మేరకు జరుగుతుంది అనే దాని మీద ఆయన గెలుపు అవకాశాలు అనేవి ఆధారపడి ఉన్నాయి. అయితే ఆయన అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ప్రచారం వేగంగా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఎఫెక్టివ్ పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా ప్రభావం అయితే చూపిస్తుంది. ఇక పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలిగితే సుజనా చౌదరి గారు చాలా తక్కువ మెజారిటీతో అయినా కూడా ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి అన్న సమాచారం అయితే అందుతుంది. ఐదవ నియోజకవర్గం విజయవాడ సెంట్రల్. ఇక్కడ మనందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బోండా ఉమామహేశ్వరరావు గారు తన సమీప ప్రత్యర్థి మల్లాది విష్ణు గారి మీద కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. అప్పటి నుంచి కూడా ఆయన కార్యకర్తలతో మమేకం అవుతూ కేడర్కి అండగా ఉంటూ తను నియోజకవర్గంలో బలంగా నాటుకుపోయారు. ప్రత్యర్థి ఈసారి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, సో ఆయనకి గెలిచే అవకాశాలు లేనట్టు అని చెప్పుకోవాలి. బొండా ఉమా గెలుపు అనేది మెజార్టీ లెక్కేసుకోవడమే అన్న సమాచారం అయితే అందుతుంది. ఆరవది విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గద్దె రామ్మోహన్ రావు గారు పోటీలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థిగా దేవినేని అవినాష్ గారు పోటీలో ఉన్నారు. దేవినేని అవినాష్కి చాలా ప్రతికూల అంశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి చేయడం వలన కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఆయన్ని తీవ్రంగా అసహించుకుంటున్నారు. అదేవిధంగా చెన్నుపాటి గాంధీ గారి మీద దాడి కూడా ఆ సామాజిక వర్గంలో ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకతకి కారణమైంది. ఇకపోతే కృష్ణలంకలోని చాలా వరకు కాపు సామాజిక వర్గం ఆయనకి సహకరించరు. ఇవన్నీ విషయాలు పరిశీలిస్తే గద్దె రామ్మోహన్ రావు గారి విజయం డిసైడ్ అయిందని చెప్పుకోవాలి. ఇక ఏడవ నియోజకవర్గం తిరువూరు. తిరువూరు నియోజకవర్గంలో పోటీ అనేది చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కొలికపూడి శ్రీనివాస్ గారు పోటీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి నల్లగట్ల స్వామిదాస్ పోటీలో ఉన్నారు. స్వామిదాస్ ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయి ఉన్నారు అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి. ఈసారి ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో ఉన్నారు. అయితే ఈయన మీద కొంత సానుభూతి కూడా ఉంది. ఉన్నప్పటికీ కూడా ఈయన మీద మంచి అభిప్రాయం లేదు అన్న చర్చ అయితే జరుగుతోంది. అయితే ఆయనకి కలిసి వచ్చే అంశాలు ఆయన లోకల్ క్యాండిడేట్ కావడం, కేశినేని నాని గారి సహకారం, ఇవి రెండు కూడా కొంత కలిసి వచ్చే అంశాలు. అయితే నాన్ లోకల్ అయినప్పటికీ కూడా కొలికపూడి శ్రీనివాస్ గారు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇక్కడ ఓట్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది తిరువూరు టౌన్ ఓటర్స్ ఎటువైపు మొగ్గుతారు అనే విషయం మీదే గెలుపు అనేది ఆధారపడి ఉంటుంది. సో అక్కడ కానీ ఆ ఓటర్లని తమ వైపు తిప్పుకోగలిగితే తక్కువ మెజార్టీతో అయినా కొలికపూడి శ్రీనివాస్ గారు విజయం సాధించవచ్చు అన్న సమాచారం అయితే అందుతుంది. సో ఇవన్నీ కూడా గమనించినట్లయితే ఈసారి Vijayawada parliament పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఏడు నియోజకవర్గాలు కూడా గెలిచే అవకాశం ఉంది. ఒకటి రెండు మినహా ఎట్టి పరిస్థితుల్లో ఆరైతే గెలిచే అవకాశం అయితే పక్కాగా ఉందన్న సమాచారం అయితే వస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.